హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, ఇప్పుడైతే నేనైతే చిక్కుడుకాయ చెట్టు అయితే చూపెడుతున్నాను. సో ఏంటంటే చిక్కుడుకాయలు కోసి కర్రీ చేద్దాం అనేసి అయితే నేనైతే వచ్చానండి. కానీ ఇవన్నీ పచ్చిగానే ఉన్నాయి. సో ఇంకైతే నేనైతే కొయ్యలేదండి. పూత కూడా చాలా ఎక్కువగా ఉంది కదా. సో చూడండి, నేనైతే కర్రీకి అవుతాయి అనేసి నేనైతే వచ్చాను. కానీ ఇవన్నీ పచ్చిగానే ఉండేసరికి నేనైతే ఇంకా ఇవైతే తెంపలేదండి. సో ఇంకా వారం రోజులైతే మనకైతే కర్రీకి అయితే రెడీ అవుతాయి. సో నేనైతే చిన్నగా వీడియో తీసాను. దాని పక్కనే ఇంకా కనకాంబరాల చెట్టు కూడా ఉందండి. సో అవి కూడా తీసాను. సో చూడండి, చాలా చాలా బాగున్నాయండి ఫ్లవర్స్. ఇదంటే ఊరెళ్ళినప్పుడు అండి, పండక్కి ఊరెళ్ళాం కదా, అప్పుడైతే వీడియో అయితే తీసాను నేను. చూడండి, ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇదైతే నానమ్మ వాళ్ళ ఊర్లోనండి. ఫ్లవర్స్ అన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. రోజ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చూడండి. సిటీలో అయితే ఒక ఫ్లవర్ కొందామన్నా కూడా 10 రూపీస్ అలా ఉంటుందండి. ఇంకా కనకాంబరాలు అయితే మోర్ అయితే 50 రూపీస్ దాకా కూడా ఉంటుంది. సో ఊర్లో అయితే ఇలా చెట్లు ఉంటాయండి, చాలా బాగుంటుంది. సో నేనైతే చిన్నగా వీడియో అయితే తీసాను. సో చూడండి, ఇప్పుడైతే మనం వాషింగ్ మిషన్ ఎలా క్లీన్ చేసుకోవాలనేది చెప్తాను. సో చూడండి, ఇలాంటివి అయితే మనకు ఆన్లైన్లో దొరుకుతాయండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకొని అందులో వేసుకోవాలండి. మిషన్లో వేసేసుకొని మనము క్లోజ్ చేసుకోవాలి మిషన్. సో చూడండి, ఇప్పుడు ఇలాగ క్లోజ్ చేసుకొని వాటర్ ఆన్ చేసుకుంటే ఇలా క్లీన్ అవుతుందండి. మనము కనీసం మంత్లీ వన్స్ అన్నా ఇలా క్లీన్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. వాషింగ్ మిషన్ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. డస్ట్ ఏమన్నా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుందండి. సో నేనైతే కిచెన్లోకి వచ్చానండి వంట చేయడం కోసం. ఇప్పుడైతే మనమైతే వంట ప్రాసెస్ అయితే చూద్దాము. ఉలవచారు అయితే చేస్తున్నానండి. పప్పుచారు లాగే ఉంటుంది టేస్ట్ అయితే. అమ్మ అయితే మిక్సీ చేసి అయితే పంపిస్తారు ఉలవలు అయితే. సో దానికోసం అయితే మనము అప్పుడప్పుడు ఇలాగ చారు అయితే పెడతా ఉంటామండి. సో ఇది సమ్మర్లో తింటే చాలా హెల్దీ అండి, మనకైతే చలవ చేస్తుంది. సో చూడండి, ఉలవచారు అయితే ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దాము. మనమైతే ఆనియన్స్ అన్న పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మనమైతే ఉలవ పిండి అయితే తీసుకోవాలి. మనము నెంబర్స్ ప్రకారం ఎంతమంది ఉంటుందో అన్ని స్పూన్లు అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఉప్పు కారం అయితే కలిపేసుకొని మనం వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని ఇలాగైతే పోపు సామాన్లు అన్నీ వేసేసి అయితే మనము ఇంకా ఆనియన్స్ కూడా వేయాలండి. కరివేపాకు, ఎండుమిర్చి, పోపు సామాన్లు అన్నీ వేసేసి మనమైతే ఇక ఆనియన్ కూడా కొద్దిగా మగ్గినాక మనమైతే ఉలవచారు అయితే వేసేసుకొని ఇలాగ మగ్గించుకోవాలండి. చింతపండు రసం కూడా వేయచ్చు. సేమ్ పప్పుచారు లాగే ఉంటుందండి. కానీ పప్పు ఏమో మనం ఉడికించుకుంటాము, ఇదేమో పౌడర్ చేసేసుకొని కారం ఉప్పులన్నీ కలిపేసుకుంటామండి. సమ్మర్లో అయితే ఇంకా చలవ చేస్తుందండి, మనకు చాలా మంచిది సమ్మర్లో చేసుకుంటే. సో చూడండి, ఇప్పుడైతే ఉలవచారు కూడా రెడీ అవుతుంది. మనకైతే 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలండి. చింతపండు కూడా వేసుకోవాలండి. చింతపండు వేసుకున్నది నేనైతే చూపించలేదు. చింతపండు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంకా ఈవినింగ్ అయితే మాకైతే పిల్లలకు స్కూల్లోనైతే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారండి, బాక్స్ అయితే పంపించారు మాకైతే. సో చూడండి, బిర్యానీ నైట్ ఏమో ఫంక్షన్ చేశారంట. సో దానికోసం అయితే బిర్యానీ అయితే బాక్సులో అయితే పంపించారు. సో పిల్లలతోనైతే స్కూల్ దగ్గర నుంచి అయితే పంపించారండి. మేమైతే ఇంకా నైట్ అయితే ఇంకా కర్రీ ఏం చేయలేదు, వంట కూడా ఏం చేయలేదండి. ఇంకా వాళ్ళు పంపించిన బిర్యానీ మేమైతే 4 మెంబర్స్ ఇలాగా ప్లేట్లో పెట్టేసుకొని అయితే ఇంకా తినేసామండి. స్కూల్లోనే ఇచ్చారండి బాక్స్, మా అమ్మాయి అయితే తీసుకొచ్చారు. సో చూడండి, 2 బాక్సులు అయితే ఇచ్చారు. మాకైతే ఇంకా 4 మెంబర్స్కి అయితే సరిపోయిందండి బిర్యానీ అయితే. ఇంకా వంట ఏమీ స్టార్ట్ చేయలేదండి మేమైతే, ఇంకా వంట ఏమీ చేయలేదండి మేమైతే. సో చూడండి, ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఓకేనా ఫ్రెండ్స్. సో చూడండి, ఇలాగైతే బిర్యానీ అయితే బాక్స్లో అయితే పంపించారు మాకైతే. మేమైతే ఇంకా పెట్టేసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసామండి. సో చూడండి, స్కూల్ తరపు నుండి ఫ్రెండ్స్ ఉంటారు కదండి, అప్పుడప్పుడు ఇలా పంపిస్తారు. Thank you.